చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఆదేశాల మేరకు కొణిజర్ల గ్రామంలో నేను బడికి పోతా ర్యాలీని ప్రధాన ఉపాధ్యాయురాలు షేక్ రేష్మా, బేతపూడి సురేఖ కుమారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతలపూడి నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పల్లి శ్రీను, గ్రామ ప్రధాన కార్యదర్శి, సీనియర్ నాయకులు చిలుకబత్తుల ప్రభాకర్ మాట్లాడారు. బడి బయట ఉన్న పిల్లల్ని గుర్తించడం, గ్రామస్తుల సహకారంతో ఆ పిల్లల్ని బడిలో చేర్పించడం అనేవి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అనంతరం పిల్లలకు బుక్స్, బిస్కెట్లు, పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో గాలంకి కుటుంబరావు, యాదాల రాఘవులు, వేల్పూలు మునిబాబు, పచ్చిగోళ్ల సురేషు, మిద్దె విమలాదేవి, రాధాకృష్ణ, ముల్లపూడి పండుబాబు పాల్గొన్నారు.
పుస్తకాలు ఎన్ని ఇస్తున్నారంటే ప్రతిదీ చాలా ఖర్చుతో కూడుకున్నది. ఒక పుస్తకం తయారవ్వాలంటే ఇంచుమించు మీరు ప్రైవేట్ గా బయట కొనుక్కోవాలంటే, ఒక బుక్ కొనుక్కోవాలంటే యాభై అరవై రూపాయలు ఖర్చు అవుతుంది. అదే మీకు ఆ ఖర్చు ఏమీ లేకుండా మీ తల్లిదండ్రులకి పుస్తకాలు, మీకు కావాల్సిన పుస్తకాలు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ప్రైవేట్ స్కూల్స్ అయితే పుస్తకాలు మీరే కొనుక్కోవాలి. అదే గవర్నమెంట్ స్కూల్లో చదివితే పుస్తకాలు free, bag free, shoe, belt, mid day meal, మళ్ళీ మీకు కావాల్సినటువంటి డిక్షనరీ, మంచి విద్య, ఇవన్నీ కూడా ఫ్రీగా వస్తాయి. ప్రైవేట్ స్కూల్ కంటే కూడా మన స్కూల్లోనే బాగుంటాయి. ఎందుకంటే ఇక్కడ తరబీదు పొందిన టీచర్స్ మేమిద్దరు. అదే ప్రైవేట్ స్కూల్స్ లో అయితే అలాగే తరబీదు పొందిన టీచర్స్ ఉంటారు కదా. మీరు ఇవన్నీ యూజ్ చేసుకుని బాగా చదివి స్కూల్ మానుకోకుండా రోజు రావాలి. క్రమశిక్షణతో ఉంటే మిమ్మల్ని చూసి కొంతమంది వస్తారు. మన ఆహ్వానాన్ని మన్నించిన పెద్దలకి నా నమస్కారాలు.